బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుని యొక్క కృప కాపుదల మనందరికీ సమృద్ధిగా సర్వాధికారి అనుగ్రహించి ఆయన మేలుల చేత మనలందరినీ తృప్తిపరచునుగాక. ఈ శుభదినాన దేవుడు మనకిచ్చినటువంటి శ్రేష్టమైన వాక్కును చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి సామెతల గ్రంథం 20వ అధ్యాయం 5వ వచనాన్ని చదువుకుందాం. నరుని హృదయములోని ఆలోచన లోతు నీళ్ల వంటిది, వివేకము గలవాడు దానిని పైకి చేదుకొనును. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. నరుని హృదయములోని ఆలోచనలన్నీ కూడా లోతు నీళ్ల వంటిది అంటూ. అయితే దేవుడు ఇస్తున్నటువంటి మాట ఏంటంటే, మన ఆలోచన వలన, మన బుద్ధి వలన, మన మాట వలన, మన తలంపు వలన మనకు ఎటువంటి ఆశీర్వాదం దొరకదు ప్రియులారా. అందుకని దేవుడు ఏమంటున్నా అంటే, వివేకము గలవాడు దానిని పైకి చేదుకొనును. వివేకం కలిగినటువంటి వారు మాత్రమే అంతరంగంలో ఉన్నటువంటి ఆలోచనలు, దేవుడిచ్చినటువంటి శ్రేష్టమైన ఆలోచనలు, దేవుడిచ్చినటువంటి తలంపులు, దైవ జ్ఞానంతో కూడినటువంటి సంగతులను వివేకం కలిగిన వాడు బయటికి చేదుకొనునని వ్రాయబడింది. మనం చదువుకున్న మాట ప్రకారం హృదయం ఒక బావి అయితే ఆ బావిలో ఉన్నటువంటి లోతైన సంగతులు పాప శాప సంగతులు కాదు ప్రియులారా, కీడు కలిగించే సంగతులు కాదు, గొడవలు సృష్టించే సంగతులు కాదు ప్రియులారా. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మన హృదయంలో ఉంచినటువంటి గొప్ప గొప్ప సంగతులను గుర్చినటువంటి వివేచనతో కూడినటువంటి సంగతులను గురించి దేవుడు ఇక్కడ మాట్లాడుతున్నాడు. హృదయం ఒక లోతైనటువంటి బావి అయితే ఆ బావిలో ఉన్నటువంటి దైవ సంబంధమైనటువంటి దేవునికి ఇష్టమైనటువంటి విశ్వాసం, ప్రార్థన, భక్తి, నీతి, పరిశుద్ధత ఇవన్నీ కూడా లోపల ఉన్నాయంట ప్రియులారా. అయితే దేవుడు అంటూ ఉన్నాడు, వివేకం కలిగిన వాడు వాటిని పైకి చేదుకొనునని వ్రాయబడింది. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. అందుకే యోహాను సువార్త 7వ అధ్యాయం 38వ వచనం మనం చదువుకుంటే, ఎవడు నాయందు విశ్వాసముంచునో వాని కడుపులో నుండి జీవజల నదులు పొర్లి పారునని వ్రాయబడింది. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. ఇక్కడేమో నరుని హృదయంలోని ఆలోచనలు లోతు నీళ్ల వంటిది అంటూ ఉన్నాడు. యోహాను సువార్తలోనేమో ఎవడు నాయందు విశ్వాసముంచునో వాని కడుపులో నుండి జీవజల నదులు బయటకు వస్తాయని దేవుడు మాట్లాడుతున్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. వివేకం కలిగిన వారమై మన హృదయంలో దేవుడు దాచి ఉంచినటువంటి జీవజల నదులను బయటికి చేదుకొని అనేకులకు ఆశీర్వాదకరంగా మన నోటి మాట, మన ప్రార్థన, మన వాక్కు, మన స్తుతి, మన ఆరాధన అనేకులకు దీవెనకరంగా ఉండేటట్లుగా మనం ప్రయాసపడాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాగే వివేకం కలిగి నడుచుకోవాలని కోరుకుంటున్నాడు. మన నోటి మాట ఆదరణ కలిగించేదిగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. మన నోటి మాట అనేకులకు ఆనందాన్ని కలిగించేదిగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. అందుకే ఎవడు నా యందు విశ్వాసం ఉంచుతాడో వాని కడుపులో నుండి జీవజల నదులు బయటకు వస్తాయంటున్నాడు దేవుడు. దేవుని యందు నీకు విశ్వాసం లేకపోతే నీ కడుపులో ఉన్నటువంటి జీవజల నదులు నీ లోపలే ఉంటాయంతే. వాటిని నువ్వు చేదుకోలేవు, వాటిని అందుకోలేవు, వాటిని దేవుని మహిమార్థమై నువ్వు వాడలేవు ప్రియులారా. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. అందుకే దేవుని మీద విశ్వాసం ఉంచినటువంటి వారి కడుపులో నుండి జీవజల నదులు పాటల రూపంలో, ప్రార్థన రూపంలో, వాక్యం రూపంలో, సాక్ష్యం రూపంలో అవి జీవజల నదులు బయటకు వస్తూ ఉన్నాయి ప్రియులారా. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. నీ నోట కూడా దేవుడు జీవజల నదులు ఉంచునుగాక. నీ కడుపులో నుండి జీవజల నదులు పొర్లి పారునుగాక. దేవునికి మహిమ తెచ్చే పాత్రగాను ఉందువుగాక. ఏ టైంలో మాట్లాడాలో, ఏ టైంలో స్తుతించాలో, ఏ టైంలో పాడాలో, ఏ టైంలో ప్రకటించాలో అట్టి దైవ జ్ఞానము చేత దేవుడు నిన్ను నింపునుగాక. అట్టి మంట చేత నిన్ను నింపునుగాక. అట్టి రోషముతో దేవుడు నిన్ను నింపునుగాక. దేవుని కొరకు మండే దీపముగా నువ్వు ఉందువుగాక. అపవాది క్రియలన్నీ లయమైపోవునుగాక. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవుని సన్నిధానంలో చేరినటువంటి మనందరి జీవితాల్లో దేవుడు వివేచన కలిగిన వారంగా మనం ఉండాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. మన కడుపులో నుండి జీవజల నదులు పొర్లి పారాలని దేవుడు కోరుకుంటున్నాడు. అలాగున ఇంట బయట సంఘంలో సమాజంలో దేవునికి మహిమ తెచ్చే పాత్రలుగా మనం ఉండాలని దేవుడు కోరుకుంటూ ఉండగా, దేవుని కోసం ఒకవేళ నువ్వు వాడబడకపోతే, ప్రార్థించకపోతే, స్తుతించకపోతే, పాడకపోతే, ప్రకటించకపోతే ఈ శుభదినాన దేవుడు నిన్ను ప్రేరేపించిన మాట ప్రకారం జీవజల నదులు నీలో నుండి పొర్లి పారునుగాక. అపవాది క్రియలన్నీ లయమైపోవునుగాక. దేవుని యొక్క నడిపింపు నీకు సమృద్ధిగా కలుగునుగాక. అలాంటి కృపా భాగ్యం ఈ ఉదయకాల సమయంలో అట్లు నీ రాకపోకల్లో దేవుడు నీకు తోడై ఉంటాడు. నీ ప్రయత్నాలు సఫలం చేస్తాడు. విద్యాబుద్ధుల్లోనూ, వివాహములో, సంతానములో, రాకపోకల్లో, ఎగ్జాములో అన్నింటిలో కూడా దేవుడు కృప చూపించబోతూ ఉన్నాడు. ఈ ఉదయకాల దీవెనల చేత దేవుడు నిన్ను నింపబోతూ ఉన్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. ఈ ఉదయకాల దీవెనల ఆశీర్వాదములు సర్వసమృద్ధిగా నీకు నీ ఇంటి వారికి సర్వాధికారి సమృద్ధిగా అనుగ్రహించి ఆయన మేలుల చేత నిన్ను తృప్తిపరిచి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.
భూమి ఆకాశములను కలుగు చేసిన మా తండ్రి, మీకు స్తోత్రాలు. మీరు ఇచ్చిన మాటను బట్టి కీర్తిస్తూ ఉన్నాను. కోట్లాది వందనాలు. ఈ శుభదినాన తండ్రి, మీరు ఇచ్చిన మాట ప్రకారం నరుని హృదయంలోని ఆలోచనలు లోతు నీళ్ల వంటివి, వివేకములైన వాడు వాటిని బయటికి చేదుకొనునని మీరు సెలవిచ్చారు. మీ సన్నిధిలో చేరి ఈ మాటలు విన్న బిడ్డలందరి జీవితాల్లో ఎవడు నాయందు విశ్వాసం ఉంచిన వాని కడుపులో నుండి జీవజల నదులు పొర్లి పారునన్న మాట నెరవేర్చమని వేడుకుంటూ ఉన్నాను. మీ ఆజ్ఞానుసారంగా జీవించే కృపనివ్వమని వేడుకుంటూ, వారి కొరతలన్నీ తీర్చమని వేడుకుంటాను. మీకు మహిమ తెచ్చే పాత్రలుగా ఉంచమని వేడుకుంటాను. సంపూర్ణ ఆరోగ్యాలు బిడ్డలకు ఇవ్వమని వేడుకుంటాను. నిజముగా నా తండ్రి, మీరిచ్చిన మాట ప్రకారం వారి కడుపులో నుండి జీవజల నదులు పొర్లి పారునుగాక. ప్రార్థించే కృపను పొందుదురుగాక, పాడే కృపను పొందుదురుగాక, ప్రకటించే ఆశీర్వాదాన్ని పొందుదురుగాక, ప్రార్థించేటువంటి మీ శక్తిని మీ బిడ్డలు పొందుదురుగాక. మీకు స్తోత్రాలు, వందనాలు. ఈ ఉదయకాల దీవెనల ఆశీర్వాదం ప్రతి బిడ్డకు సమృద్ధిగా దయచేయమని, ఈ మాటలు మీ బిడ్డల జీవితాల్లో వర్ధిల్ల చేయమని ప్రార్థిస్తూ స్థిరపరచమని ప్రార్థిస్తున్నాను. అలాగే వారి ప్రయాణాల్లో మీ తోడుంచండి, ఎగ్జామ్లో కృపనివ్వండి తండ్రి. మీకు స్తోత్రాలు. వారు చేయి బిజినెస్ను వర్ధిల్ల చేయమని వేడుకుంటూ ఉన్నాను. అన్ని విషయాల్లో మీ కృపను మెండుగా నిండుగా మీ బిడ్డలకి ఇచ్చి మేలు చేయమని, అలాగే వారి వివాహ విషయంలో, సంతాన విషయంలో, రాకపోకల్లో అన్నింటిలో కూడా మీ కృపను మెండుగా నిండుగా దయచేయమని ప్రార్థిస్తూ ఈ ఉదయకాల దీవెనలు ఆశీర్వాదములు సమృద్ధిగా దయచేయమని, ప్రతి విధమైన నష్టం కష్టం కొట్టివేయమని, రెట్టింపు ఆశీర్వాదముతో నింపమని ప్రార్థిస్తూ మీ కృపగల హస్తములకు బిడ్డలందరినీ అప్పగించుకుంటూ ఉదయకాల దీవెనలు, ఆశీర్వాదములు, శాంతి, సమాధానం, సంపూర్ణ స్వస్థత మీ బిడ్డలకు సమృద్ధిగా అనుగ్రహిస్తూ మేలుతో తృప్తిపరచు మహిమ పొందుమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.